చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, ఎందుకు చేసిన తప్పుకి వెంటనే శిక్ష రాదు, ఎప్పుడో కర్మ ఎందుకు వెతుక్కుంటూ వస్తుంది, అదేదో అన్యాయం చేసిన వాడికి వెంటనే శిక్ష పడితే తప్పు చెయ్యడు కదా ఇంకా అని. దానికి కారణం జ్యోతిష్య పరంగా కర్మకారకుడు శని, శని ఆయువు కారకుడు. అలాగే చేసిన తప్పులకి దండనిస్తారు. కానీ శని స్లో మూవింగ్ ప్లానెట్. శని ఒక్క సైకిల్ కంప్లీట్ చేయడానికి 30 సంవత్సరాలు పడుతుంది. కేవలం శని 3 సార్లు మాత్రమే ఒక మనిషి జీవితంలో చేసిన తప్పులకి శిక్ష ఇవ్వగలరు, ఏలినాటి శని రూపంలో. అది కూడా ఆ మనిషి 90 సంవత్సరాలు బ్రతికితేనే. మరి ఈ జన్మలో ఈ 90 సంవత్సరాలు బ్రతికి చేసిన తప్పులకి శిక్ష వచ్చే జన్మల్లోనే. ఎందుకు ఈ లా ఆఫ్ కర్మ రూల్స్ అంటే, ఈ సృష్టికి కొన్ని నియమాలున్నవి. ఫర్ ఎగ్జాంపుల్, పుట్టిన ప్రతి మనిషికి 4 దశలుంటాయి. 1 బాల్యం, 2 కౌమారం, 3 యువ, 4 వృద్ధాప్యం. బాల్య దశలో ఆలోచించే శక్తి ఉండదు, పరిపక్వత లేని శరీరం, బుద్ధి, మనసు ఉంటాయి. కౌమారం అంటే టీనేజ్ లో శరీరంలో మార్పులు వచ్చి బుద్ధి, మనసు కామంతో, కోరికలతో నిండి ఉంటుంది. ఇంకా యువ దశలో సంసార బాధ్యతలతో పోషించడంతోనే సరిపోతుంది. వృద్ధాప్య దశలో శరీరం, బుద్ధి, మనసు అలసిపోయి కర్మ చెయ్యలేని స్థితిలో ఉంటుంది. ఇవే సృష్టి నియమాలు. ఈ చిక్కుముడి విప్పలేం, ఇలా ఎందుకో తెలుసుకోలేం. ప్రతి దశలో మనిషి చాలా పరిమితులకు, బౌండరీస్ కి లోబడి సంతోషం, బాధలను అనుభవిస్తున్నాడు. తెలివైన వారు మాత్రమే ఈశ్వరుడు ఇచ్చిన వివేక వైరాగ్యాలతో బ్రతికి ఉండగానే సత్యం తెలుసుకుని తనను తాను రక్షించుకుంటాడు. అందుకు మార్గమే గరుడ పురాణం. అందుకే గరుడ పురాణం బ్రతికి ఉండగానే చదివి ధర్మ మార్గంలో నడవడానికి మనిషికి ఉపయోగపడుతుంది. For more information please follow our channel.